సిటీకి నియర్ లో ఒక మంచి ప్రైమ్ లొకేషన్ లో ఒక ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటున్నారా? ఎస్, ఇది మీ ప్రాజెక్ట్ మీకోసమే. కొత్తూరు మున్సిపాలిటీకి వెరీ నియర్ లో ఉంటుంది. బెంగళూరు హైవే నుంచి కేవలం 10 మినిట్స్ లో ఈ ప్రాజెక్ట్ రీచ్ అయిపోవచ్చు. ఇది వచ్చేసి మన సంయుక్త సిలికాన్ సిటీ ప్రాజెక్ట్ అన్నమాట. సిలికాన్ స్ప్రింగ్ సిటీ రన్నింగ్ రోడ్ కు మాత్రమే ఉంటుంది. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసి 66 ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది మంచి. సో ఈ ప్రాజెక్ట్ మనకు మంచి గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. మన ప్రాజెక్ట్ హైలైట్ చూసుకున్నట్టయితే ఓఆర్ఆర్ నుంచి కేవలం 20 మినిట్స్ లో మన ప్రాజెక్ట్ రీచ్ అయిపోవచ్చు. జేపీ దర్గా కమాన్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకు పక్కనే ఎల్వి ప్రసాద్ I institute ఉంటుంది. అలాగే పక్కన నాక్టో ఫార్మా కంపెనీ ఉంటుంది. బ్యాక్ సైడ్ విల్లాస్ కూడా ఉంటాయి. అలాగే కొంచెం ముందుకు వెళ్తే ఇర్ముల్ నర్వా పక్కనే మనకు PNG and Johnson and Johnson, Amazon కి సంబంధించినటువంటి గోడౌన్స్ ఉంటాయి. అలాగే పిఎన్జి కంపెనీ చాలా పెద్దది పక్కనే ఉంటుంది. సో ఏషియన్ పెయింట్స్ అలాగే కైలాష్ కంగర్ పైప్ల కంపెనీకి సంబంధించినటువంటి ఈ రూట్ లోనే ఉంటాయి మనకి. సో ఇక్కడ నుంచి చూసుకుంటే వెరీ నియర్ మనకు మేకగూడ మైక్రోసాఫ్ట్ డాటా సెంటర్ ఉంటుంది అనమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్ ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. సో కొత్తూరు అంటే ఏదైతే జేపీ దర్గా కమాన్ ఉందో కమాన్ నుంచి కేవలం 5 to 10 minutes లో మన ప్రాజెక్ట్ రీచ్ అయిపోవచ్చు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనం 6 ఎకర్స్ లో డెవలప్ చేయడం జరిగింది. మంచి ఎంట్రన్స్ ఆర్చ్ ఇచ్చాము ఫ్రంట్ సైడ్ చూసుకుంటే. అలాగే సీసీ రోడ్స్ ఇవ్వడం జరిగింది. ఫుట్ ఫాల్ టైల్స్ కూడా ఇచ్చాము దీంట్లో. ఎలక్ట్రిసిటీ, అలాగే మనకు చూసుకున్నట్టయితే రెవెన్యూ ప్లాంటేషన్ కూడా డిజైన్ చేసి మొత్తం ఇచ్చాము. టోటల్ ప్రాజెక్ట్ కి ఫెన్సింగ్ కూడా వేయడం జరిగింది. సో తక్కువ బడ్జెట్ లో కస్టమర్స్ కి ఒక మంచి లొకేషన్ లో ప్రైమ్ ప్రాపర్టీ అందించడం కోసం ఈ వీడియో అన్నమాట. సో ఖచ్చితంగా ప్రాపర్టీ నచ్చినట్టయితే కింద ఉన్న వాట్సాప్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని డీటెయిల్స్ కోసం. Thank you so much.